నమస్తే, this is J P Insurance Services. నేను జేఎం వరబాబు. అయితే ఈరోజు కొత్త టాపిక్ గురించి మాట్లాడదాం. ఎల్ఐసి వారు మనకు, ఎల్ఐసి పాలసీదారు అందరూ కూడా LIC DIGITAL APP అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. LIC DIGITAL APP ద్వారా మనము మీ మన ఎల్ఐసి ప్రీమియంను ప్లస్ ఎల్ఐసి లోన్ సంబంధించిన లోన్ ఇంట్రెస్ట్ను, లోను అసలును, లోను అసలు కూడా పార్ట్ పేమెంట్గా కూడా పేమెంట్ చేసుకోవచ్చు. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఆ, మనం పేమెంట్ చేసేటప్పుడు ఎల్ఐసి పాలసీ నెంబరు, మీ డేట్ ఆఫ్ బర్త్, LIC పాలసీలో ఏదైతే డేట్ ఆఫ్ ఇచ్చారో ఆ date of birth plus email address, mobile number, email, mobile అది కూడా ఏదైనా మీకు మీరు ఇచ్చిందైనా సరే, వేరే ఇచ్చినా కూడా ఇబ్బంది లేదు. ఇలాగ చేసుకొని మీరు ఎక్కడికి వెళ్ళకుండా, బ్రాంచ్కి వెళ్ళకుండా, ఎక్కడికి వెళ్ళకుండా మీ ఫోన్లోనే మీరు ఇవన్నీ కూడా చెల్లించుకోవచ్చు. కాబట్టి LIC DIGITAL యాప్ని ఉపయోగించుకొని మంచి సర్వీస్ పొందాం. Thank you.